మొక్కువోని ధైర్యంతో, తన కమిట్మెంట్తో జగనన్న తట్టుకొని నిలబడి ఈరోజు రాజన్న పాలనని ఈ రాష్ట్ర ప్రజలకి అందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు చేసే కుట్రలకి, నీతిమాలిన రాజకీయాలకి చిరునవ్వుతో సమాధానం ఇచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గురించి తెలుసుకున్న వాళ్ళైనా లేదా వైఎస్ఆర్ గారి కుటుంబం గురించి తెలిసిన వాళ్ళైనా తండ్రికి తగ్గ తనయుడు అని జగనన్నని శభాష్ అంటున్నారు. కానీ నేనంటాను, స్వర్గంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గర్వపడే విధంగా తండ్రిని మించిన తనయుడు జగనన్న. తండ్రి ఆశయం కోసం, తండ్రి ప్రేమించిన ఈ ప్రజల కోసం తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి ప్రతిపక్షాల కుట్రలకి జైలుకైనా వెళ్ళాను కానీ తల దించను, కమిట్ అవ్వను వీళ్ళకి అని ఈ ప్రజల కోసం జగనన్న పోరాడిన విధానాన్ని ఈరోజు రామ్ గోపాల్ వర్మ గారు తెరకెక్కించడం ఈ తరానికే కాదు భవిష్యత్ తరానికి కూడా చంద్రబాబు నాయుడు లాంటి బ్యాడ్ పొలిటీషియన్ గురించి చెప్పే ఒక సజీవ చిత్రంగా ఇది నిలిచిపోతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
కనీసం రోడ్డు మీదకి వెళ్ళి జోలెట్టుకున్న మా వంక చూసిన నాయకులు లేరు. ఇవాళ మేము రోడ్డు ఎక్కామంటే కారణం ఈ ప్రభుత్వం కదా. ఏ మాకు మాత్రం ఆకలి బాధలు లేవా? వాళ్ళకి ఒక్కరికేనేటి ఎన్ని వందలు పెట్ట కేకులు అవి కట్ చేసుకుంటే మా బాధ తీసే నాదులు లేరా? ఈ ప్రభుత్వం ఎంతవరకు వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సుఖం వాళ్ళే చూసుకుంటున్నారు తప్ప ఏ అంగన్వాడీ ఇవాళ పుట్టిందా? ఈ సీఎం గారు పుట్టినప్పటికే ఈ అంగన్వాడీ పుట్టింది కదా. మరి అప్పుడు ఈ అంగన్వాడీ వాళ్ళ బాధ మేము వినొద్దా? మేము ఓటేయకుండా గెలిచాడు ఆయన. మేము ఓటేసి గెలిపిస్తానే ఈ రోజులో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అటువంటి అప్పుడు మా ఆవేదన, మా ఆక్రందన ఎందుకు వినిపించుకోపోవాలి? ఈ రోజు ఆయన పుట్టినరోజు ఎప్పుడు జరుపుకుంటున్నాం దినంలో? ఏ కనీసం అంత హ్యాపీ న్యూస్ మాకు కూడా ఒక న్యూస్ చెప్పొచ్చు కదా. మాకు కావాల్సింది ఏంటి? కనీసం వేతనం అడుగుతున్నాం. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుయేట్, ఏ సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుయేట్ అమలు చేయడానికి ఇది కష్టం ఏంటి అసలు? ఏ మన సొమ్మే కాదా? ఆయన ఇంట్లో సొమ్ము ఏం తెచ్చిస్తున్నాడా? ప్రజల సొమ్మే కదా. ఏ మేము ప్రజలు కదా, మేము ఓటే లేదా? మేము ఓటేస్తే ఆయన రాలేదా? ఎంత వరకు కూడా ఆనందం ఆనందం ఎక్కడండి? ఇవాళ పండుగలు చేసుకోవడానికి రూపాయి లేదు. ఇవాళ జీతం నష్టంతో మేము ఇవాళ రోడ్డు ఎక్కామంటే కారణం ఏంటి? ఈ ప్రభుత్వం కదా. ఈ ప్రభుత్వం కొంచెం కూడా ఆలోచించక్కర్లేదా? ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారే, ఏ మా మీద కామెంట్స్ పెడుతున్నారు. ఏ మీ అమ్మలు మీ అక్కలు లేరా మా మీద పెట్టడానికి? వాళ్ళు కొవ్వెక్కిందా లేకపోతే సిగ్గుందా? అలాంటి కామెంట్స్ మా మీద పెడతామేంటి?
ఒళ్ళు బలిసి కట్టుకుంటున్నారా?
ఇవాళ ఆకలితో మేము అలమటిస్తూ ఎంతో మంది ఈ రోజు ఎంతో మంది ప్రీ స్కూల్ పిల్లలు ఇవాళ ఇళ్లలో కూర్చొని ఉండడానికి కానీ ఈ ప్రభుత్వం కదా. తాళాలు బద్దలు కొట్టారు, బద్దలు కొట్టిన తాళాల్ని ఏమన్నా ఒక ముద్ద పెట్టగలిగారా? రేపు పొద్దున మున్సిపాలిటీ వాళ్ళు ఉద్యోగం వాళ్ళు కూడా సమ్మె చేస్తారంట. వచ్చి వాళ్ళు కూడా రోడ్లు తుడిపించమనండి ఆ ప్రభుత్వంలో ఉన్న సచివాలయం సిబ్బందిని. ఈ విధంగా మేము అంగన్వాడీ నిన్న కాకపోతే వచ్చిన నీ ప్రభుత్వం అని నువ్వు పెట్టిన వీళ్ళకి మాత్రం నువ్వు పెంచుకుంటూ కూర్చుంటే ఇన్ని సంవత్సరాలు సర్వీస్ ఉన్నా మాకు మాత్రం రూపాయి పెంచుకోకుండా ఉంటున్నావు.
వాలంటీర్లకి డబ్బులు పెంచాడు కదా.
నీకెంత ధర్మం, నీకెంత న్యాయం? యాభై ఏళ్ళకి సర్వీస్ చేసే వాళ్ళకేమో జీతాలు పెంచావా? నాలుగు వందలు నాలుగు వందలు జీతం, నాలుగు వందల కుటుంబాలకి సర్వీస్ అందిస్తున్నా. ఒక ఆయాకి ఏడు వేల, మినీ అంగన్వాడీ వర్కర్కి ఏడు వేలు ఇచ్చి రెండు సాకరీలు చేయించుకుంటున్నావా? మాకేమో పదివేల ఐదు వందల ఒక వెయ్యి పెంచావా? పదకొండు వేల ఐదు వందలు నేను పెంచాను, నేను పెంచాను, నేను ఏం పెంచావు నువ్వు? తెలంగాణ కన్నా ఒక వెయ్యి ఇస్తానన్నారు కదా, ఇప్పుడు ఇవ్వండి. మీకు రాష్ట్రం ఉంటే ఏమాత్రం ఏమాత్రమైన రాష్ట్రం ఉంటే కనుక మా అంగన్వాడీలకి తెలంగాణ కన్నా ఒక వెయ్యి ఇస్తానన్నది మాట నిలబెట్టుకో. ప్రభుత్వం అన్ని నిలబెట్టుకోవాలంటే నువ్వు మాట ముందు నిలబెట్టుకొని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటాం.
జిందాబాద్ జిందాబాద్.